వర్గం కాంగ్రెస్ అభ్యర్థిగా ఇండియా కూటమిలో భాగంగా సిపిఐ, సిపిఎం నాయకులు, అదేవిధంగా నా కార్యకర్తలు ప్రతి ఒక్కరితో ఈరోజు ప్రచార కరపత్రం మొదలు పెడుతున్నాం. విజయం ఖచ్చితంగా జరుగుతుందని భావిస్తూ విజయం విజయానికి ప్రతి ఒక్కరూ తోడ్పాటు చేయాలని చేనేత విగ్రహం దగ్గర, ఎందుకంటే చేనేతన్నలందరూ చాలా మంది ఆ అవసరాల కోసమే నేతన్నను వాడుకుంటారు. చేనేతలు అంటే నాకు చాలా ఇష్టమైన చేనేతలు అంటే ప్రతి ఒక్క కుటుంబాలకు సంబంధించి అన్ని విషయాల్లోనూ మా కాంగ్రెస్ పార్టీ చేనేతల గురించి విడుదల చేసిన కొన్ని అంశాలు చెప్తాను మీకు. చేనేతల చేతివృత్తి పట్టు చీరల వ్యాపారులకు జిఎస్టి మినహాయింపు, ఇది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమయ్యే విషయం. అదేవిధంగా చేనేత వ్యాపారులకు, కార్మికులకు చేనేత బ్యాంకులు ఏర్పాటు చేయాలి అనే విషయం గురించి మా పార్టీ ఖరారు చేసింది. ఇది ఖచ్చితంగా గెలిచిన వెంటనే చేయడానికి. అదేవిధంగా పట్టు ముడిసరుకు కొనుగోలుపై నలభై పర్సెంట్ రాయితీ ఇవ్వాలి అనే ఒక నినాదంతో మేము ప్రజల్లోకి వెళ్తున్నాం. అదేవిధంగా హ్యాండ్లూమ్ యూనివర్సిటీ హ్యాండ్లూమ్ యూనివర్సిటీ నిర్వహించడం ఇక్కడ నెలకొల్పాలని, ఖచ్చితంగా కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే ఇక్కడ గెలవగానే ఖచ్చితంగా సెంట్రల్లో అయ్యే పనులు ఇవన్నీ సెంట్రల్లో గెలిచిన వెంటనే చేసే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా చేనేతలు ఎందుకు ఈరోజు చేనేత విగ్రహానికి దగ్గరికి రావడానికి కారణం ఏంటంటే చేనేతలు ఇక్కడైనా మేలుకోవాలి. అందరూ దేవుని దగ్గరికి ప్రతి ఒక్కరి దగ్గరికి పోయి పూజ చేయించుకొని ప్రచారం మొదలు పెడతారు. నేను ఈరోజు చే నేతన్న విగ్రహం నుంచే మొదలు పెడుతున్నా. నేతన్నలు అందరూ బాగుంటేనే ఈ ధర్మవరం బాగుంటుందని నా అభిప్రాయం. అందుకే నేతన్నలు బాగుంటే ధర్మవరం బాగుంటుంది అనేది నా అభిప్రాయం. అదేవిధంగా ఈరోజు ఇండియా కూటమి సందర్భంగా సిపిఎం, సిపిఐ వాళ్ళు కూడా మాట్లాడతారు, వారికి అవకాశం ఇస్తున్నా.